శ్రీకృష్ణ దేవరాయలు అంటేనే నాటి రాజుల కాలంలో చెరిగిపోని ఓ గొప్ప చరిత్ర ఉంది. నాటి కాలంలో పెద్ద పెద్ద రాళ్లతో చరిత్రాత్మకమైన గుడులు, రాజులు ఉండేందుకు స్థావరాలను ఏర్పరచుకొని వజ్రాలను, రత్నాలను రాసులుగా పోసి అమ్మినటువంటి ఉదయగిరి నేడు రాజకీయ నాయకుల చేతగానితనంతో ఒక్కొక్కటిగా తుడిచిపెట్టుకుపోతుందని చెప్పుకోవచ్చు. ఎంతో బలంగా దృఢంగా నిర్మించిన ఈ కట్టడాలు అత్యాశపరులైన కొందరు కష్టపడకుండా ఒక్కసారిగా కుబేర్లమవుదాం అన్న దురాలోచనలతో ఉదయగిరి పురాతన దేవాలయంలో నిధులు ఉన్నాయని ఇతర ప్రాంతాల నుంచి మంత్రగాళ్లను తెచ్చి ఎక్కడ పడితే అక్కడ తవ్వకాలు జరిపి పురాతన కట్టడాలను శిథిలం చేస్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఉదయగిరి దుర్గంపై గుప్త నిధుల వేట ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నిధి కోసం వెళ్లి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు వెలుగు చూస్తున్నాయి. గతంలో పట్టణంలోని కోనేరు మరియు ఇతర పురాతన దేవాలయాల్లో త్రవ్వకాలు జరిపి నరబలులు కూడా ఇచ్చారనే ఆరోపణలు లేకపోలేదు. ఇంత జరుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు ఇలాంటి వారిపై నిఘా వేయటంలో పూర్తిగా విఫలమయ్యారనే చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా పురాతన దేవాలయాలను భావితరాలకు చూపించే విధంగా కాపాడాలని స్థానిక ప్రజలు
మాది nellore జిల్లా ఉదయగిరి పట్టణం. ఉదయగిరి శ్రీకృష్ణదేవరాయల పరిపాలన అందరికీ తెలిసిందే. ఆయన పాలనలో 360 దేవాలయాలు, 360 దేవాలయాలు, 360 కోనేరులు ఉండేవి. ప్రతిరోజు నిత్యం పూజలు జరిగేవి. అలాంటి దేవాలయాలు వీటికి దిశ దిశ లేకనే నేడు ఈ కాలగర్భం కలుస్తున్నాయి. కానీ ఇవి ఏంటంటే ఈ దేవాలయాల యొక్క చరిత్రను మళ్ళా రాబోయే తరానికి తెలుసుకోవాలంటే ఆనవాలైనా గుర్తుంటే బాగుండేది. అలా గుర్తు లేకుండా ఈ గుప్త నిధుల కోసమని ధ్వంసం చేస్తున్నారు. ఈ విషయాలు ఎంతమందికి అధికారులు చెప్పినా ప్రయోజనం లేదు. ఈ దేవాలయాలు మరీ ఘోరంగా తయారైనవి. ఉదయగిరిలో రంగనాయక స్వామి దేవాలయం ఒకటి ఉంది, శ్రీకృష్ణ మందిరం కృష్ణ దేవరాయలు ఉంది, అక్కడ ఒక కోనేరు మాత్రమే ఉంది. నేడు 360 దేవాలయాలకు 3 దేవాలయాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. వీటినైనా జాగ్రత్తగా కాపాడాల్సిన అవసరం ఉందంటే అధికారులు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసింది. ఎందుకంటే గతంలో ఈ కృష్ణ మందిరాన్ని పడగొట్టిన విషయం అందరికీ తెలిసిందే. దానిపైన పోలీసులు కేసు పెట్టిన నేటికి అది ఏమైంది, ఎవరు తవ్వారు, ఎవరు చేశారనేది ఇంతవరకు కూడా ప్రజలకి స్పష్టంగా తెలియటం లేదు. అంటే గత ప్రభుత్వాల వైఫల్యాల వల్లనే ఇలా జరిగిందని చెప్పని ఈ విధంగా జనాలు అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఈ యొక్క దేవాలయాల్ని రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవి కాలగర్భంలో కలవకుండా కాపాడాల్సిన అవసరం ఉంది. గతంలో వాజ్పేయి గవర్నమెంట్లో ఈ దేవాలయాలకు కోటి రూపాయలు వంతున మంజూరు చేసినారని చెప్పిన ఆ శాఖ అధికారులు చెప్పడం, మరమ్మతులు కొద్దిపాటిగా చేశారు కానీ అప్పట్లో కూడా నిధులు స్వాహా చేసిన విషయము జనాల్లో చాలా వెనుకడుగా ఉంది. రంగనాథ స్వామి దేవాలయం చూడండి, నా వెనక వైపునగానే ఉంది. అవి చాలా పరిస్థితి ద్వారా ఈ యొక్క పడిపోయే పరిస్థితిలో ఉంది. వీటిని రక్షించాల్సిన విషయం అధికారులపైన ఉందని చెప్పని మళ్ళా ఈ చరిత్ర తెలియడానికి రాబోయే తరానికి ఇవి ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలను నేను ఈ మా ప్రాంత ప్రజల తరఫున మేము కోరుతున్నాం.